మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామానికి చెందిన ఎండి పెద్ద అక్బర్ అనే వ్యక్తి 20 సంవత్సరాలుగా హైదరాబాద్లో స్థిరపడ్డాడు. పుట్టి పెరిగిన గ్రామాన్ని మరవలేక తన వంతు సాయంగా గ్రామానికి ఏదైనా సాయం చేయాలనే ఉద్దేశంతో తన తండ్రి కీర్తిశేషులు ఎండి మదర్ హుస్సేన్ జ్ఞాపకార్థం గ్రామంలో పీర్ల మసీద్ నిర్మించారు. గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తన సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. గడిచిన కొన్ని నెలలుగా శుభకార్యాలకు అశుభకార్యాలకు తన వంతు సహకారం చేస్తూ గ్రామస్తుల మన్ననలు పొందుతున్నాడు. కుల మతాలకు అతీతంగా తనకు తోచిన విధంగా సహాయం చేస్తానని పెద్ద అక్బర్ తెలిపారు.
మా తండ్రి పేరు మదార్ పటేల్ అనుకుంటే మదార్ హుసేన్. ఆయన గుర్తింపుగా ఈరోజు పీర్ల మసీద్ అని చెప్పేసి ఖాజాపూర్లో ఎన్నో రోజుల నుంచి చాలామంది అనుకున్నాం. ఈరోజు కళ నెరవేరుతుందని చెప్పేసి చాలా సంతోషంగా గ్రామ సభలందరికీ మన ఊరి మంచి కోసము ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ఇది రాజకీయంగా కాదు, దేనికి కూడా కాదు, మన కులం మతాలు అన్నీ కలిసిమెలిసి మొహరం పండుగ చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళము ఇక్కడికి వచ్చేసి నివాసులందరూ, ఖాజాపూర్ నివాసులందరూ ముస్లిం అనకుండా క్రిస్టియన్స్ అనకుండా ప్రతి ఒక్క కులము ఇక్కడికి వచ్చేసి ఈరోజు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ ఊరు సభముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఖాజాపూర్ గ్రామంలో పెద్ద అక్బర్ మైనార్టీ అనేటువంటి మదార్ హుసేన్ కొడుకైనటువంటి అతను ఇక్కడ పీర్ల మసీద్ నిర్మించడానికి ఆయన కృషి చేస్తున్నాడు. ఆయన కృషి ఎంతో గ్రామానికి ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తున్నాం. ఏ కుల మత భేదాలు లేకుండా అందరికీ సహకారం చేస్తున్నాడు. ఈ సహకారం ఎల్లవేళలా ఉండాలని మా యొక్క కోరిక. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, కబ్రస్థాన్ ఏరియాలో మనకు ఒక ప్రహరీ కూడా అక్కడ నుంచి మన ఏరియా స్కూల్ దగ్గర నుంచి కాంపౌండ్ వాళ్ళు ఈ ఆర్పిఎం రాము ఇంటి వద్ద వరకు నిర్మించాలని వాళ్ళ మైనార్టీ ఒక సోదరులకు మైనార్టీ అసోసియేషన్కు కృతజ్ఞతలు చేసేసి అది కూడా త్వరలో చేపట్టగలనని అక్బర్ గారిని కోరుతున్నాను. కానీ వాళ్ళ ఇది నా ఇష్టపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది.
మన గౌరవనీయులైన పెద్దలు, మన పత్రికా విలేకరులకు పాదములకు నమస్కారాలు తెలియజేయనంటే ఏమది, మన ఖైరాత్ హుసేన్ కొడుకు మన ఆశీస్సులతో ఎంతోమంది చెప్పుకుంటే ఆగ్దానం ఇచ్చుకుంటే ఊరుకపోయారు, వరకు కూడా చేయలేదు. ఇప్పుడు ఆయన ముందుకు వచ్చి ఏదో ఆయన సహకారమైనంత పూర్తి ఇంతవరకు అయితే చేసుకుంటూ వచ్చిండు, ఇంకా కూడా ముందుకు చేస్తాడు మాకు నమ్మకం ఉంది. అదే కాకుండా.